Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు మామిడికాయ సాంబార్ చేసి చూపిస్తానండి. చూసారు ఎంత యమ్మీగా ఉందో, సూపర్ టేస్ట్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీని ప్రిపరేషన్ ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ సాంబార్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ నార్మల్ సాంబార్కి ఎలా వేస్తామో నేను అలానే వేసుకున్నాను. చూసారా, క్యారెట్, బెండకాయ, సొరకాయ, గ్రీన్ చిల్లీ, ఇక్కడ ఆనియన్స్ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా రా మ్యాంగో ఉంది. ఇప్పుడు నేను ఇలా కుక్కర్ తీసుకున్నానండి. దీనిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ రెడ్ చిల్లీ, దీనిలో నేను జీరా, ఆవాలు మాత్రమే వేస్తున్నానండి, వేరే పోపు గింజలు వేయాల్సిన అవసరం లేదు. పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసేసుకుందాం. Green chilli, onions, green chilli, బెండకాయ కూడా వేసేసానండి, సొరకాయ వేసేసాను, క్యారెట్. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటో వేద్దాం. టమాటో ఈజీగా కుక్ అవుతుంది కదండి. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం. మొత్తం మిక్స్ చేసామండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. ఇది మగ్గే వరకు మనము మామిడికాయని పీల్ చేసి తురిమేసుకుందాం. మనం ఇలా తురుము పెట్టుకొని ఇలా ఉన్న దాంతో తురిమేసుకుందామండి. చూసారా, మొత్తం ఇలా తురిమేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇప్పుడు మనం పోపులు వేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. కొంచెం మగ్గిపోయింది కదండి. టమాటోస్ టమాటోస్ వేసాను కదా. ఇప్పుడు నాలుగు కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక వన్ మినిట్ మూత పెట్టేద్దామండి. మళ్ళీ మూత పెట్టేయటం వల్ల ఏమవుతుంది అని అంటే మగ్గుతాయి కదండి, దాని తర్వాత అప్పుడు మనము వేసుకోవచ్చు మామిడికాయ తురుము. ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, మెంతి పౌడర్ అండి. మసాలా ఏమి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దండి, ఇలా మెంతి పౌడర్ వేసుకుంటేనే బాగుంటుంది. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసి వన్ మినిట్ తర్వాత మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్నది వేసేసుకుందాం. మళ్ళీ ఒక వన్ మినిట్ మూత పెట్టేద్దాం. చూసారా, చక్కగా కొంచెం మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మామిడికాయ తురుము వేసేసుకుందాం. ఇది ఫ్రెష్దండి, అంటే ఇప్పుడు దొరికింది కాబట్టి. కానీ లేదు అని అంటే మనం ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, అదైనా వేసుకోవచ్చు. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇంకా మనం పులుపు చింతపండు వే వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. చెప్పాను కదా ఎక్కువ వాడకూడదు అంటున్నారు కాబట్టి ఆప్షనల్గా మరి మనం చూస్ చేసుకోవాలి కదా. ఇది రా మ్యాంగో చాలా బాగుంటుంది. లేదు ఇన్ కేస్ ఇది దొరకలేదు అంటే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. నేను ఇలా బాక్స్లో స్టోర్ చేశానండి. చూస్తారా ఎంత ఫ్రెష్గా ఎలా ఉందో. ఇది వన్ ఇయర్ అయినా ఇలానే ఉంటుందండి. లేదంటే ఇలాంటిదైనా మరి స్టోర్ చేసి పెట్టుకున్నదైనా కూడా వేసుకోవచ్చు. పచ్చిదే కావాలని ఏం లేదు, నాకు దొరికింది కాబట్టి వేసాను. లేదంటే మీరు ఇదైనా ఈ గుజ్జైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా వేసుకుందాం. మరీ స్పైసీగా వేసుకోకూడదండి, సాంబార్లో అంత బాగుండదు.
దీన్ని కూడా చూసారా, చక్కగా మనకి మామిడికాయ తురుము ఉడికిపోయింది చూసారా. ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పప్పు యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నటువంటి పప్పును వేసేసుకుందాం. కొంచెం వాటర్ వేద్దాం. చూసారా, మరీ చిక్కగా ఉంది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని సాంబార్ పౌడర్ వేసి మూత పెట్టేద్దాం. కొంచెం ఇలా కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాం కదండి. ఇప్పుడు సాంబార్ పౌడర్ వేస్తున్నాను నేను. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేసేసుకొని ఒక్క విజిలే రావాలండి, ఎక్కువ రాకూడదు. ఒక్క విజిల్ వచ్చేస్తే చక్కగా మన సాంబార్, మామిడికాయ సాంబార్ రెడీ అవుతుందండి. మూత పెట్టే ముందు చిన్న బెల్లం గడ్డ వేసేస్తున్నాను. మీకు ఆప్షనల్ అండి, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి కుక్కర్ మూత పెట్టేద్దాం. మూత పెట్టిన తర్వాత ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఒక విజిల్ వచ్చేసింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆరే వరకు వెయిట్ చేద్దాం. మనం మూత ఓపెన్ చేసి చూద్దాం. వావ్, చూసారా మన సాంబార్ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసేసి సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దాం. చూసారా మన సాంబార్ రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.